Manohar అతని పేరు, మనోహర్ దాస్ అనుకుంటా. అతను ఒక ఆఫీసులో ఒక ఉద్యోగి, మందిరానికి వెళ్తాడు, ఒక మంచి విశ్వాసి, అలాగే ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఆ ఉద్యోగం చేసుకుంటా మందిరానికి వెళ్ళుకుంటా ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఆ అతను చేసేటటువంటి ఆ ఉద్యోగంలో అతని చైర్ పక్కనే ఇంకొక అతను, అతను కూడా ఉద్యోగం. ఇతను దేవుని నమ్ముకున్నాడు, మందిరానికి వెళ్తున్నాడు కదా, లంచం తీసుకోవట్లా, చాలా నమ్మకంగా ఉంటున్నాడు, చాలా నమ్మకంగా చేస్తున్నాడు. ఈ పక్కనోడేమో లోకస్తుడు, ఈడేమో కుళ్ళుకుంటున్నాడు. ఇతను కొంచెం పై అధికారి ఇతని మీద. ఇతను లంచం తీసుకుంటేనే కానీ ఇతను కూడా తీసుకునే అవకాశం ఉండదు. అతను తీసుకోకపోతే అదేంటి సార్ అతనే తీసుకోవట్లేదు, మీరు లంచం అంటారు, పెట్టండి సార్ సంతకం అంటారు. సంతకానికి కనీసం ఒక వెయ్యి రూపాయలన్నా బాధాలి జనాల దగ్గర, అప్పుడు కానీ ఆ లంచం వస్తే కానీ ఇతనికి ఆదాయం ఉండదు. బాధపడుతున్నాడు, ఆలోచన చేస్తున్నాడు. ఏమి ఆలోచన చేస్తున్నాడు అంటే చివరికి చేసి చేసి ఆలోచన, ఇతను వీళ్ళకి ఒక హెడ్ ఉంటాడు ఆఫీసరు, అతనికి వెళ్ళి ఇతని మీద ఫిర్యాదులు చేస్తున్నాడంట. సార్ ఏమి దొరికింది ఇతనికి ఫిర్యాదు చేయటానికి? ఈ నియామక కూడికలు ఉంటాయి చర్చిలో, ఈ ఉపవాస కూడికలు, లేకపోతే బుధవార కూడికలు, శుక్రవార కూడికలు, శనివార కూడికలు ఉంటాయిగా. కొన్ని పగలు జరుగుతాయి, కొన్ని నైట్ జరుగుతాయి. వీళ్ళ మందిరంలో శుక్రవారం ఏదో ఉపవాస కూడిక పగలు జరుగుద్ది. ఇతనికి ఇది దొరికింది. వెళ్ళి లోపల చెబుతున్నాడంట, సార్ నా పక్కన చేసే ఉద్యోగస్తుడు శుక్రవారం రోజు మన ఆఫీస్కి రావట్లేదు సార్, చూడండి కావాలంటే ప్రతి శుక్రవారం సెలవు పెడుతున్నాడు, ఆదివారం మనం ఎటు సెలవిస్తున్నాము, శుక్రవారం కూడా రావట్లేదు, కావాలంటే చూడండి అని చెప్పాడు. ఆ హెడ్ ఆఫీసర్ పిలిచాడు ఒకరోజు. పిలిచి, ఏంటండి మీ నీ రిజిస్టర్ చూస్తే నువ్వు శుక్రవారం అసలుకి ఉద్యోగానికి రావట్లేదు ఏంటంటే ఒక మాట చెప్పాడంట, సార్ శుక్రవారం నేను మందిరానికి వెళ్ళాలి, నువ్వు లక్ష రూపాయలు రెండు లక్షలు, నేను మాత్రం మందిరానికి వెళ్ళాల్సిందే, ఆ రోజు మాత్రం నేను సెలవు పెట్టను, ఆ సెలవు పెట్టాల్సిందే, ఆ రోజు మాత్రం నేను మందిరానికి వెళ్ళకుండా ఉండను, కాబట్టి మీరు ఏం చేసినా నేను ఊరుకుంటాను, కానీ శుక్రవారం మాత్రం నేను సరే నీకు ఒక రెండు మూడు నెలలు టైం ఇస్తున్నా, నువ్వు ఎలాగే కొనసాగితే మాత్రం ఈ ఉద్యోగంలో ఉండటానికి కుదరదు, వెళ్ళిపో అన్నాడంట. ఇంటికి వచ్చాడు, భార్యతో చెప్పాడు, బాధగా ఉంది, దేవునికి ప్రార్థన చేసుకుంటున్నాడు, ప్రభువా నువ్వేదన్నా ఒక కార్యం చేయ్యా అని. సమయం దగ్గర పడతా ఉంది. భార్య ఒక మాట అందంట, అయ్యా ఈ ఉద్యోగం మనకు చాలా విలువైనది, నెలకు దగ్గర దగ్గరగా ఒక డెబ్బై ఎనభై వేలు వస్తున్నాయి, ఈ హైదరాబాదులో మనం పోషించబడాలంటే ఈ ఉద్యోగం మనకు కంపల్సరీ, ఈ ఉద్యోగం లేకపోతే మనం బ్రతకటం కష్టం ఇక్కడ, కాబట్టి శుక్రవారం సాయంత్రాలు ప్రార్థన చేసుకో, ఉదయం ఆఫీస్కి వెళ్ళు అని చెప్పిందంట. ఆ రోజు ఒక మాట చెప్పాడంట భార్యతో, మాయ్ ఈరోజు చచ్చిపోతే రేపు నేను దేవుని దగ్గర ఉంటా, దేవునికి స్తోత్రం.
ఒకవేళ ఆ ఉద్యోగం ఉన్నా ఊడిపోయినా నా మందిరాన్ని మాత్రం నేను విడిచిపెట్టను. దేవుని రాకడ దగ్గర పడతా ఉంది, బ్రతికేది మూడు నాళ్ళు. ఈ మూడు నాళ్ళ కోసం, ఈ మూడు నాళ్ళ ముచ్చట కోసం నేను మందిరాన్ని విడిచి ఆ ఉద్యోగం కోసం దేవునికి దూరం అయ్యానంటే దేవుడు నన్ను అసహించుకుంటాడు, దేవుడు బాధపడతాడు. దేవుడు బాధపడే పని నేను చెయ్యను, నేను మందిరానికి వెళ్ళాల్సిందే ఏదేమైనా అని చెప్పి నిర్ణయం తీసుకున్నాడంట. మూడు నెలలు టైం పెట్టాడు. మూడు నెలల తర్వాత కూడా ఇతని పరిస్థితి అలాగే ఉంది. ఉద్యోగానికి వెళ్తా శుక్రవారం రోజు రిజిస్టర్లో ఇంటూ పడుతుంది, రైట్ పడుతుంది ఇతని పేరు మీద. సరే, నాలుగో నెలలో హెడ్ ఆఫీసర్ పిలిచాడంట. అతను చెప్పిన సాక్ష్యం ఏంటి? నువ్వు మందిరాన్ని మానుకుంటావా, ఉద్యోగాన్ని మానుకుంటావా, ఏదో ఒకటి తేల్చుకో, వచ్చే వారము ఫైనల్ అన్నాడంట. సరే అని చెప్పేసి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నాడు. ఆ తర్వాత ఆదివారం మందిరానికి వెళ్ళాడంట. మందిరంలో ఉదయకాల సమయంలో పాష్ గారు పాష్ గారికి చెబుదామని వెళ్ళాడంట, ప్రార్థన చేయండి అని. వెళ్ళి కూర్చున్నాడంట. పాష్ గారు వాక్యం చెప్తున్నాడంట. ఏమని వాక్యం చెప్తున్నాడంటే, ఆయన ఇదే ఎత్తుకున్నాడు, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వరిదిల్లదో, నువ్వు భయపడకు, నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఇక్కడ ఎవరో, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరో ఇబ్బంది పడుతున్నారు, ఎవరో బాధపడుతున్నారు ఏదో ఒక విషయాన్ని బట్టి, నువ్వేం బాధపడకు, నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడని చెబుతున్నాడంట. ఇలాగే చెప్తున్నాడంట. విశ్వాసంలో బాగా అభివృద్ధి చెందాడంట. ప్రార్థన చేసుకున్నాడంట. వాక్యం అయిపోయిన తర్వాత పాష్ గారి దగ్గరికి వచ్చాడంట. సార్ సార్ ఆ పాష్ గారు పాష్ గారు మీకు నేను ఒక విషయం చెప్పాలని వచ్చానండి. నేను చెప్పాలనుకున్న నా మనసులోనే పెట్టుకున్నాను, మీకు చెప్పలేదు. కానీ మీరు ఈరోజు చెప్పినటువంటి వాక్యం నా కొరకే చెప్పినట్టుంది, నన్ను బలపరిచినట్టుంది. కాబట్టి ఇదిగో ఈ విషయం వచ్చింది సార్, రేపే నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఏమి జరిగిద్దో ఏమో తెలియదు, కాబట్టి గట్టిగా ప్రార్థన చేయండి అండి, రేపు నా విషయం ఫైనలైజ్ అవుద్ది. ఓకే, ఉద్యోగం పోయిందా, ఈ మందిరంలోనే ఉంటా, ఈ మందిరంలో పని చేసుకుంటుంటా, పచ్చడి మెతుకులు తింటాం నేను నా భార్య, ఉద్యోగం పోయినా పర్లేదు, నేను మాత్రం ఈ నిర్ణయం తీసుకున్నాను పాస్టర్ గారు. అయితే ప్రార్థన చేయండి, మా హెడ్ ఆఫీసర్ యొక్క మనస్సు మారాలని ప్రార్థన చేయండి, నేను కూడా ప్రార్థన చేసుకుంటున్నాను అని చెప్పి వెళ్ళారు. ఆ రాత్రి భోజనం కూడా చేయబుద్ధి కాలేదు, చేయలేదు, నిద్ర రాలేదు, అలాగే పడుకున్నాడంట. ఆ తర్వాత రోజు ఆఫీస్కి వెళ్ళాడు. తొమ్మిది గంటలకు ఆఫీస్కి, అంటే నిద్ర రాత్రి నిద్ర పోలేదు కదా, తొమ్మిదింటికల్లా ఆఫీస్కి వెళ్ళాలి. లేచేటప్పటికే కొంచెం లేట్ అయింది, వెళ్ళేటప్పటికే పది అయ్యింది. ఇలా అడుగు పెట్టగానే అడుగుపెట్టి ఆయన సీట్లో కూర్చున్నాడంట. పక్కన ఆ ఉన్నట్టుండి ఒక్కసారి ఆ వ్యక్తి పెద్దగా అరవటం ప్రారంభం చేశాడంట. ఏంటంటే ఏంటో అర్థం కాలేదు, మెలికలు తిరిగిపోతున్నాడంట. అతను చెప్తున్నాడు సాక్ష్యం, మెలిక కడుపు ఉబ్బరం ఇంత ఇంత ఎత్తున ఉబ్బిపోయిందంట, కడుపు ఉబ్బిపోయి అల్లాడిపోతున్నాడంట. వెంటనే స్టాఫ్ అందరూ వచ్చారంట, గబగబా అతన్ని ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఈయన కూడా వెళ్ళాడు హాస్పిటల్కి. అక్కడికి వెళ్తే డాక్టర్లకి ఏం అంతు పట్ల, ఏం జరిగిందో అర్థం కాలేదంట. డాక్టర్లు మొత్తానికి ఏదో ఇంజక్షన్ ఇచ్చి ఏదో బిల్లలు ఇచ్చి, ఏమై ఉంటుంది? ఈడి లోపలంతా ఏముంది? లోపల ఉండేదాన్ని బట్టే మన శరీరం కూడా పనిచేస్తుంటుంది, గుర్తుపెట్టుకోండి. నీ లోపల కపటం ఉందా? నీ లోపల కుళ్ళుందా? నీ లోపల అసూయ ఉందా? నీ బయట నీ వ్యాధులు కూడా వాటిని బట్టే వస్తుంటాయి. దేవునికి స్తోత్రం. కాబట్టి మనస్సు నెమ్మదిగా ఉన్నవాడు శరీర ఆరోగ్యంతో ఉంటాడు. హల్లెలూయా. మనసులో నెమ్మది లేకుండా ఈ అసూయలు, ఈ కపటం, ఈ కుట్రలు పెట్టుకున్న వాళ్ళు బయటకు కూడా వాళ్ళ శరీరం కూడా అనారోగ్యాలతో అలాగే మొత్తపడతా ఉంటుంది. ఏమి కాల, ఈ లోపల ఉన్నటువంటి కపటం అంతే, కడుపు ఉబ్బిపోయింది, గందరగోళం అయిపోయాడు. ఆ సమయంలో అక్కడ బాధపడుతూ అప్పుడు అన్నాడంట, అతన్ని పిలవండి ఒక్కసారి, మన మనోహర్ని ఒక్కసారి పిలవండి అన్నాడంట. మనోహర్ వెనకుండాడు. మనోహర్ ముందుకు వచ్చాడు. మనోహర్ గారు ఒక చిన్న ప్రార్థన చేయండి, దేవునికి స్తోత్రం. ఏమన్నాడంట, ఎందుకో ప్రార్థన చేపించుకోవాలనిపిస్తుంది నాకు, చాలా ఇబ్బందిగా ఉంది, ఒక చిన్న ప్రార్థన. రెండే రెండు ముక్కలు ప్రార్థన చేశాడంట యేసు నామంలో. అక్కడికక్కడే స్వస్థత వచ్చిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వెంటనే నెమ్మది పడిపోయాడంట మనోహరు. కాళ్ళు పట్టుకున్న, చేతులు పట్టుకుని, ఇవి కాళ్ళు అనుకో మనోహరు, నీ మీద చాలా అభియోగాలు మోపాను నేను, చాలా ఫిర్యాదులు చేశాను, ఆఫీసర్కి చెప్పాను, చాలా బాధ పెట్టానయ్యా నిన్ను, నువ్వు నిజంగా నీతో పాటు నేను కూడా మందిరానికి వస్తానని అన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. అందుకనే దేవుని మందిరాన్ని కానీ దేవుని కానీ విడిచిపెట్టబాకండి. దేవుడి కంటే గొప్పవారు ఎవరు లేరు మనకి ఇలలో. దేవునికి స్తోత్రం. ఆయన కంటే గొప్పవారు లేరు, ఆయన కంటే శక్తిమంతులు లేరు. ఉన్నదాన్ని లేకుండా చేయగలడు, లేని దాన్ని ఉంచగలడు, నిటారుగా ఉన్నదాన్ని వంచగలడు, వంగిన దాన్ని నిటారుగా చేయగలడు. ఏదైనా చేయగలిగిన సమర్థుడు సైన్యములకు అధిపతి అగు యెహోవా. హల్లెలూయా. మనం నమ్ముకున్న యేసయ్య ఆయన కోసం దేన్నైనా విడిచిపెట్టండి, కానీ ఆయన విడిచిపెట్టొద్దు దయచేసి. ఆయన్ని దూరం చేసుకోవద్దండి. ఈ లోకంలో దేన్నన్నా విడిచిపెట్టండి, అంత తుచ్చమైనది ఈ లోకంలో. శాశ్వతం ఏదీ లేదు, ఏది ఉండదు. ఆయన శాశ్వతమైన వాడు. ఆయన కోసం మొత్తాన్ని విడిచిపెట్టండి, బాధ లేదు, దేన్నైనా విడిచిపెట్టండి. దేవుని మాత్రం పట్టుకొని ఉండండి. ప్రతి సమయంలో కాపాడతాడండి ఆయన. ప్రతి సమయంలో నీకు ఏది అవసరం అది ఇస్తాడు. నీకు కావలసిన జ్ఞానం ఇస్తాడు, నీకు కావలసిన తెలివినిస్తాడు, నీకు కావలసిన సమస్తమునిచ్చి నడిపిస్తాడు ఆయన. నీ చుట్టూ జరుగుతున్న కుట్రలన్నిటి నుంచి విడిపిస్తాడు నిన్ను ఆయన. ప్రతి పగ నుంచి విడిపిస్తాడు. పడి ఉన్నటువంటి నిన్ను లేపే దేవుడు మన దేవుడు. హల్లెలూయా.